ప్రార్థన గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ప్రార్థించే వ్యక్తులు ఎవరైనా సరే పాపమును విడిచిపెట్టి ప్రార్థించాలి. పాపమును విడిచిపెట్టకుండా ప్రార్థిస్తే, పాపములను విడిచిపెట్టకుండా ప్రార్థిస్తే వాటికి జవాబు అయితే రాదు. ఉదాహరణకి నినివే పట్టణం వారు పాపం చేశారు. నినివే పట్టణం వారు పాపం చేస్తే ఆ నినివే పట్టణం మీదకి శాపం వచ్చింది, దేవుని శాపం. నలభై దినాల్లో నినివే పట్టణము నాశనం అయిపోబోతుంది, నినివే పట్టణ ప్రజలారా అని దేవుని యొక్క బిడ్డ యోనా అక్కడ సువార్త ప్రకటించాడు. సో మేము నాశనం అయిపోతున్నాము, మా కుటుంబాలు పాడైపోతున్నాయి, మేము ఇంకొన్ని రోజుల్లో చనిపోబోతున్నాము అని వాళ్ళు తెలుసుకొని వారి చెడుతనము విసర్జించి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రార్థించేటప్పుడు వాళ్ళు చేసిన మొట్టమొదటి పని ఏంటంటే వాళ్ళ చెడుతనమును విడిచి విడిచిపెట్టేశారు. నెంబర్ టూ, వాళ్ళు విశ్వాసముతో ప్రార్థించారు. యోనా గ్రంథం మూడు అధ్యాయంలో మనం చదివితే ఫస్ట్ వారు చెడుతనమును విసర్జించి ముందు దేవుని యందు విశ్వసించి ప్రార్థించారు, తగ్గించుకొని ప్రార్థించారు. ప్రార్థించేవారు ముందు చెడుతనమును విసర్జించకుండా ప్రార్థించకూడదు. ప్రార్థించినా కూడా దానికి జవాబు ఆన్సర్ ఉండదు, దానికి మేలైతే రాదు. ఎప్పుడైతే నినివే పట్టణం వారు వారు పాపం చేస్తున్నారు, పాపం చేస్తున్నారు కనుక మీకు ఈ శిక్ష వస్తుందని దేవుడు తన బిడ్డ ద్వారా సువార్త ప్రకటించినప్పుడు వారు అది గ్రహించుకొని వారు పాపములను విడిచిపెట్టేసి దేవుణ్ణి వెంబడించారు, విశ్వసించి ప్రార్థించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థించేవారు ఎవరైనా సరే వారు బలహీనతలను విడిచిపెట్టి దేవుని యందు విశ్వసించి ప్రార్థించినప్పుడు ఖచ్చితముగా దానికి తగిన ఫలితం దేవుడిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగనే ప్రార్థించేటప్పుడు ప్రార్థించేటప్పుడు ఆసక్తితో ప్రార్థించాలి, ఆసక్తి ఉండాలి. ప్రార్థన చేస్తాం కానీ ఏదో మనము రకరకాలుగా ఆలోచనలో ఉంటూ మన మైండ్ సరైన విధానములో లేకుండా ఏదో ప్రార్థన చేస్తున్నాములే అంటే ప్రార్థన చేస్తున్నాములే అన్నట్టు ప్రేయర్స్ చేస్తుంటాం. ప్రార్థన అలా చేయకూడదు. ప్రార్థన చేసేటప్పుడు నువ్వు మంచి ఏకాగ్రతతో ఉండాలి.
నువ్వు అడుగుతున్న వ్యక్తి ఏ సా ఏమి సామర్థ్యత కలిగిన వ్యక్తి అది నువ్వు తెలుసుకొని ఉండాలి. ఆయన ఏమి ఇవ్వగలడో నువ్వు తెలుసుకొని ఉండాలి. ఆయనతో ఎలా ఉండాలో నువ్వు తెలుసుకొని ఉండాలి. ఎలా ప్రార్థించాలో నువ్వు తెలుసుకొని ఉండాలి. ఏదో కామన్ మ్యాన్తో మాట్లాడినట్టు, తెలిసిన వ్యక్తులతో మాట్లాడినట్టు అలా కాదు. ఆయన దేవుడు, ఆయనకి సర్వాధికారం ఉంది, ఆయన ఏదన్నా చేయగలడని ముందు మనము తెలుసుకొని అప్పుడు ప్రేయర్ చేయాలి. దేవుడు అన్ని చేయగలడని అపనమ్మకముతో అవిశ్వాసముతో ప్రార్థించకూడదు. ఫెయిత్, విశ్వాసము అనే దాన్ని పెట్టుబడి పెట్టి ప్రార్థన చెయ్యాలి. సో యాకోబు రాసిన పత్రికలో యాకోబు రాసిన పత్రిక ఏలియా మనలాంటి మన స్వభావం లాంటి వ్యక్తి అని అక్కడ క్లియర్గా చెప్పాడు. ఏలియా మామూలు ఒక నరుడు అని చెప్తున్నాడు. ఏలియా ప్రార్థించినప్పుడు వర్షం ఆగిపోయింది. ఏలియా ప్రార్థించినప్పుడు మళ్ళీ వర్షం పడింది. అంటే ఏలియా దేవుని సామర్థ్యత ఏలియాకి తెలుసు. ఏమైనా ఏలియా ఏమన్నా దేవుడు చేయగలడని ఆయన నమ్మాడు. ఆయన నమ్మి విశ్వసించి ప్రార్థించగా అక్కడ వర్షం పడలేదని మనం గమనించవచ్చు. ఇంకొక చోట ఆయన ప్రార్థించినప్పుడు సూర్యుడు కూడా ఆగిపోయాడు. ఒక డే బ్రేక్ అయిపోయినట్లు మనం గమనించవచ్చు. ఒక దినం వల్ల సూర్యుడు అస్తమించలేదని యెహోషువ గ్రంథములో మనం చూడొచ్చు. ఒక నరుని ప్రార్థన ఆలకించి దేవుడు సృష్టిని ఒక రోజు ఆపినట్లు మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత శక్తివంతమైన వాడన్నది ముందు మనం సంపూర్ణంగా గ్రహించుకోవాలి. దానియేలు సింహపు బోనుల్లోకి వెళ్ళినా కూడా కాపాడబడగలిగాడు అంటే అతని ప్రార్థనే. షడ్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలోకి వెళ్ళి కూడా వాళ్ళు రక్షించబడ్డారంటే ప్రార్థనే. బిల్లీ గ్రహం గారు చనిపోయే ముందు ఒక ఇంటర్వ్యూ జరిగింది. ఆఖరి వర్డ్స్ అవి. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పింది, number one prayer, number two prayer, number three prayer. నా విజయానికి కారణం ప్రార్థన, అది విశ్వసించి చేయటమే. ఆయన చెడుతనము విడిచిపెట్టి విశ్వాసముతో ప్రార్థించాడు గనుక ఆయన ఆశీర్వదించబడ్డట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మత్తయి సువార్తలో నీ సహోదరుడి మీద నీకేమన్నా వేద్యం ఉన్నట్లు, గొడవలు ఉన్నట్లు నీకు తెలిసిన యెడల ముందు అతని దగ్గరికి వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి సమాధానపడి వచ్చిన తర్వాత నాకు అర్పణ ఇవ్వు అంటున్నాడు. అంటే అర్పణ మీన్స్ ప్రార్థన. నువ్వు అలా చేస్తేనే నేను నీ అర్పణ అంగీకరిస్తాను అని దాని అర్థం.
దేవుడు అదే ఇజ్రాయేలీలతో ఈ జంతు బలుల గురించి మాట్లాడాడు. ఏమని చెప్పాడంటే, గుడ్డిది, కుంటిది, గూనిది, గజ్జిది, బలహీనమైన వాటిని నాకు తెచ్చి నైవేద్యముగా ఇవ్వద్దు, నాకు అటువంటివి ఇవ్వకూడదు అని చెప్పాడు. అంటే ఇక్కడ మనం క్రీస్తు ప్రభువుని బట్టి ఆ బలహీనతలు, బలహీనమైన మనస్తత్వము కలిగి బలహీనమైన విధానములో పాపముతో నింపబడి అర్పణలు ఇవ్వకూడదని దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. మీరు ఏ చిన్న చిన్న పొరపాటున్నా సరి చేసుకొని నా దగ్గరికి రా, అప్పుడు అర్పణ ఇవ్వ అంటున్నాడు. ఇప్పుడు మనము ఎవరికైనా ఒక మంచి పండు ఇచ్చేటప్పుడు మంచిది ఇవ్వాలని ఆశపడతాం. ఎవరికైనా భోజనం పెట్టేటప్పుడు మంచి భోజనం ఇవ్వాలని ఆశపడతాం. దాంట్లో పురుగులుండి అన్నము పాచిపోయి ఫ్రూట్లో పురుగులు డాగు ఉంటే మనం ఎవరికి ఎవరికైనా ఇవ్వటానికి ఇష్టపడం. కానీ మన మనసుల్లో అటువంటి స్వభావాలు ఉండి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే దేవుడు ఎలా దాన్ని రిసీవ్ చేసుకుని ఆశీర్వాదాలు ఇస్తాడు? దేవుడు అయ్యి తీసుకొని రిసీవ్ చేసుకొని ఎలా నిన్ను దీవిస్తాడు? అటువంటి నైవేద్యం దేవుడికి ఇష్టం లేదు. అందుకనే చెడుతనమును ముందు విసర్జించాలి. చెడుతనమును విసర్జించి దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తే ఆ ప్రార్థనలకు ఫలితం ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనలో చాలా శక్తి ఉంది. మనం కొన్ని కొన్ని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తాం, మళ్ళీ వెంటనే బలహీన పడిపోతాం. దేవుడు కార్యాలు చేశాడని మనకు తెలుసు, మళ్ళీ కొన్ని విషయాల్లో మళ్ళీ బలహీన పడిపోతుంటాం. అలా బలహీన పడకూడదు. విశ్వాసము, మనము జీవించినంత కాలము విశ్వాసంతో ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమని చెప్పుకోవటానికి ఉంది, కానీ విశ్వసించి ప్రార్థించే వాళ్ళు చాలా తక్కువ. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చెడుతనమును విసర్జించి ప్రార్థిస్తే మంచి ఫలితాలు మనం చూడగలమని, నినివే పట్టణం వల్లగా మన మంచి ఫలితాలు చూడగలమని దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, ఏలియా, ఎలీషాలు ఇలా బైబిల్ గ్రంథములో ఎంతో మంది ప్రార్థించి గొప్ప స్థాయిలో ఉన్నట్లు మనం గమనించవచ్చు. దేవుడు గొప్పగా వాళ్ళని ఆశీర్వదించినట్టు చూడొచ్చు. వారి ప్రార్థనలకు ఫలితాలు కూడా మనం చూడొచ్చు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థించే మనము విశ్వసించి ప్రార్థించాలని, దా ప్రార్థించేటప్పుడు చెడుతనమును విసర్జించి విశ్వాసంతో ప్రార్థించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.